ప్రజా జీవితంలో సిద్ధాంతాలు, విలువలు, సంప్రదాయాలను గౌరవించాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ప్రజాప్రతినిధులకు ఉద్బోధించారు. పోలీస్ స్టేషన్లపై, రెవెన్యూ కార్యాలయాలపై పెత్తనం కాకుండా అభివృద్ధిపై నేతలు దృష్టి సారించాలని హితవు పలికారు. విజయవాడ శివారు నిడమానూరులో ఆత్మీయ సంగమం పేరుతో వెంకయ్యనాయుడు జన్మదిన వేడుకలు నిర్వహించారు. నేటి తరం ప్రజాప్రతినిధుల ఆలోచనల్లో మార్పులు రావాలని, చట్టసభల్లో మాట్లాడేటప్పుడు మంచి భాష ఉపయోగించాలని వెంకయ్య సూచించారు. రాష్ట్రంలోనూ ఆ పద్ధతి పాటించకుండా బూతులు మాట్లాడిన వారికి ఇటీవలి ఎన్నికలో తగిన గుణపాఠం ఎదురైందన్నారు. పార్టీలు వేరైనా అంతా ప్రత్యర్థులమే తప్ప శత్రువులు కాదనే భావన ఉండాలన్నారు.
మనము చట్టసభల్లో సంప్రదాయాలను, ఉత్తమ సంస్కారవంతమైన భాషను ఉపయోగించాలి. మన రాష్ట్రంలో కూడా కొంత అనుభవం అయింది మనకి. ఇష్టమైనట్టుగా మాట్లాడడం, బూతులు మాట్లాడడం, ముఖ్యమంత్రిని, ప్రధానమంత్రిని, మంత్రులను, లేకపోతే ఎదుటి వాళ్ళను, ఆఖరికి వాళ్ళ కుటుంబ సభ్యులను, వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి, చెల్లెళ్ళ గురించి, భార్యల గురించి, తల్లుల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఈ పార్టీ వాళ్ళు, ఆ పార్టీ వాళ్ళు ఎవరి వ్యక్తులు గుర్తులు పెట్టుకొని నేను చెప్పడం లేదు. దాని అవసరం ఏంటి? మనం చెప్పదలుచుకున్న విషయాన్ని గట్టిగా చెప్పాలి. అవతల వాడు తప్పు చేస్తే తప్పును వేలెత్తి చూపించాలి, నిలబెట్టాలి, నిలదీయాలి. ప్రత్యర్థులుగా చూడాలి తప్పితే శత్రువులుగా చూడకూడదు. వాడు ప్రభుత్వ అధికారులు ఎవరు వచ్చినప్పటికి కూడా ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాడు చట్ట ప్రకారం పనిచేయాలి. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి, రాజకీయ అధికారాన్ని దృష్టిలో పెట్టుకొని కాదు.